ఎట్లా ఉన్నా చూడు లంజ అది. ఎక్ నెంబర్ తినాలి లంజది అది.
చెంబు బిడ్డకు భలే దొరికింది. ఏ మానుభావుడు పెట్టాడు.
కంచం ఏంటి ఎంత ఉంది?
మంచి ఊపు మీద ఉన్నావు, వస్తావా?
ఎంత ముద్దొస్తుందో నా అచ్చి బుచ్చి ముంజుకాయ. అబ్బా అబ్బా,
ఏమైపోతుంది?
రిషితలాగుంది.
ఆ అమ్మాయి నీకు తెలుసా?
తన ఫ్రెండ్ రా.
ఆ పక్కనే ఉన్నాడు పెద్ద ప్లే బాయ్ రా బాబు.
Bye baby.
ఆ పక్కనే ఉన్నాడు పెద్ద ప్లే బాయ్ రా బాబు.
రిషిత, నువ్వేంటి ఇక్కడ?
నీకెందుకు రా పూక?
నా బాయ్ ఫ్రెండ్. One minute. హా డాడీ, ప్రియా వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
హా ఓకే డాడీ, బాయ్. మా నాన్న చాలా మంచోడు.
నేను ఎరుపుకుని నేను ఎరుపుకుని.
మీ నాన్న మంచోడు కాదు.
గణేష్
అమాయకుడు. అందుకే నువ్వేం చెప్పినా నమ్ముతున్నాడు.
సిద్ధంటే నాకు చాలా ఇష్టం, తను నాకు కావాలి.
ఏ ఎందుకు?
కావాల్సిన వాడంటే నచ్చినవాడు కాదు, మనల్ని నమ్మినవాడు, మనతో నమ్మకంగా ఉన్నవాడు.
దాండుగా నువ్వు ఎక్కువ వరినావు అనుకో చంపేస్తా కొడుక.
ఆ నమ్మకం తనకుందా?
ఎక్కడున్నావు?
డాడీతో బయటకు వచ్చాను.
ఒకసారి వీడియో కాల్ చేయి.
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
Sorry daddy.
మరి ఫస్ట్ నీ తెలియకపోయింది చెప్పు, ఇప్పుడు చెప్పు. అప్పుడు బాగా ఎగురుతాయి కదా.
క్లాప్స్ బా.
కాలు చేతులు పడిపోయినా టీవీ పిచ్చి మాత్రం పోలేదు.
అమ్మా కొంచెం బయటికి వెళ్ళాలి, అన్నం పెడతావా?
ఎన్నిసార్లు చెప్పాను నీకు అమ్మ అని పిలవద్దని.
ఇప్పుడు మహా అయితే నీ వయసు ఎంత? ముప్పై ఆరు, నలభై అయితే ఏం కాశ్మీర్ ఆపిల్లా ఉన్నావు.
పిన్ని అని పిలువు చాలు.
కొంచెం అన్నం పెడతావా పిన్ని, ఆకలిగా ఉంది.
మీకు ఇంట్లో కూడు పెట్టడం బొకరా.
ఇంకా వంట చేయలేదు. నా బంగారం ఆకలేస్తుందా? రా అన్నం పెడతాను.
అదేంటే ఆడు అడిగితే అన్నం లేదన్నావు?
నా కూతురికి మానేసి నీ కొడుకు పెట్టమంటావా?
సంతోషం ఏం లేదేరా బాబు, బాధపడుతున్నాం ఇక్కడ చాలా.
నీకు ఆకలిగా ఉంది కదా, తినన్నయ్యా.
అమ్మాయి అందరికీ బాగా వడ్డించమ్మా, గొడ్డును చూసి గడ్డేయమన్నారు.
ఆడికి అలాగే అవ్వలేరా.
నన్ను కొంచెం చూసుకోరా, గుండె మీదే నక్షత్రం.
ఎవడాడు నా మ్యూజిక్ సిస్టమ్ మీద చెయ్యేస్తున్నాడు? ఎవడాడు?
నన్ను నీతో ఉండనీరా.
మూర్తి, అది నా సిస్టమ్ మూర్తి. నా సిస్టమ్ మీద చెయ్యేస్తా నాకు ఎలా ఉంటుందో తెలుసా నీకు?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.